దొంగల బీభత్సం. అవును, తెలంగాణ హైదరాబాద్లో మనం చూసుకున్నట్లయితే దొంగల బీభత్సం సృష్టించారు. ఆవును ఇన్నోవా కారులో అపహరిస్తున్న ముఠ సికింద్రాబాద్లో కలకలం అయితే రేగిందనమాట. ఏకంగా ఆవును ఇన్నోవా దాంట్లో తీసుకెళ్ళడం అయితే జరిగింది. ఓ ముఠ ఇన్నోవా కారులో వచ్చి ఆవులను అపహరించిన ఘటన సికింద్రాబాద్లో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మోండా మార్కెట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బండిమెంట్ బండిమెట్ ప్రాంతంలో ఆవుల దొడ్ల వద్దకు వచ్చిన గుర్తు తెలియని వ్యక్తులు వాటికి మత్తు ఇంజెక్షన్ ఇచ్చి ఇన్నోవా కారు వెనుక భాగంలో వేసుకొని పరారయ్యారు. యువకులు ఆవులను తీసుకెళ్లిన దృశ్యాలు సీసీ కెమెరాలో నమోదయ్యాయి. మారేడుపల్లిలోని కూడా నిన్న రాత్రి ఇలాంటి ఘటనే చోటు చేసుకోవడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఆవులను ఎక్కడికి తీసుకువెళ్తున్నారు, యువకులు ఎవరనే కోణంలో విచారణ అయితే చేస్తూ ఉన్నారు. మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, వీటికి మత్తు మందు ఇచ్చి ఈ ఆవులను అయితే అందులో ఎక్కిస్తూ ఉన్నారన్నమాట ఇన్నోవాలోని. ఏకంగా ఇన్నోవాలో ఎలా ఎక్కిస్తున్నారో అర్థం కాదనమాట అంత పెద్ద ఆవుల్ని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.